వ్యవసాయ శాఖ మిషన్ డైరెక్టర్గా ప్రభుత్వము మా వాల్మీకి
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేవా వాల్మీకి సంఘం కదిరి ప్రాంతం నుండి, అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లా, అదేవిధంగా రాయచోటి, చిత్తూరు ప్రాంతం నుంచి విచ్చేసినటువంటి మా వాల్మీకి సోదరులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏమంటే ఈరోజు రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి సారు గారు ఈరోజు వెలువడినటువంటి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఏపీ అగ్రికల్చర్ డైరెక్టర్గా నియమితులు అయినటువంటి మా వాల్మీకి సంఘం నాయకులు బంగారు కృష్ణమూర్తి అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఎన్నో 4-5 సంవత్సరాల నుంచి విజయలక్ష్మి ఫౌండేషన్ నుంచి, తర్వాత రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు కదిరి ప్రాంతం నందు నిర్వహించి బడుగు బలహీన వర్గాలను చదువుల కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో నిర్వహించారు. మరి ఈ అవకాశాన్ని మళ్ళీ ఉపయోగించుకుంటూ మన రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షులుగా ఉన్నటువంటి బంగారు కృష్ణమూర్తి గారిని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మా వాల్మీకుల నుంచి మరి రాష్ట్ర అగ్రికల్చర్ డైరెక్టర్గా నియమితులు చేసినందుకు మా వాల్మీకి సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. జై వాల్మీకి.
సేవా సంఘం అధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్డీఏ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మిషన్ డైరెక్టర్గా నియమితులైనందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులకి వాల్మీకి సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మన కందికుంట ప్రసాద్ శాసనసభ్యులు వెనుకబడిన వర్గాలందరినీ కూడా ముందుకు తీసుకురావాలా, వాళ్ళని అభివృద్ధిలోకి తేవాలనేటి దృఢ నిశ్చయంతో ఉన్నాడు. అందులో భాగంగా గత 4 నెలలకు ముందే ఈ డైరెక్టర్ పోస్టును రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తే నేను మన కృష్ణమూర్తి అన్న గారికి వెంటనే మేము ఓకే చేశాము అని చెప్పడం కూడా జరిగింది. మరి అన్న, వాల్మీకులందరి తరఫున మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీలాంటి వాళ్ళు మా అవసరాలని నిమిత్తం గ్రహించి మాకు సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వాల్మీకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన రాత్రి కూడా మీ విషయం పైన ప్రస్తావన చేసి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారికి నేను స్వయంగా మీకు చెప్పి మిమ్మల్ని ఒక అర్జీ రూపకంగా ఇచ్చేదానికి అనుమతిని ఇస్తానని చెప్పిన కూడా దానికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కృష్ణమూర్తి అన్న లాంటి వాళ్ళు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తన చేతనైనంత వరకు 10 మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నాడు. ఆయనకు కూడా ఇక ముందు ముందు కూడా పోయి మంచి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బంగారు కృష్ణమూర్తి అయిన నేను ఇంజనీరింగ్ చదివి ఉద్యోగ అన్వేషణలో ఉద్యోగం కోసం వెతుకులాడే టైంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం ప్రభుత్వము ఆ రోజు మన ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ డ్రైవర్ ఉద్యోగాలు ఒక రికమెండేషన్ లేకుండా 10th class merit పైన ఎవరైనా అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ఆ తెలుగుదేశం ప్రభుత్వం పుణ్యమాని 10th class merit ఉన్నందువల్ల ఆర్టీసీలో ఉద్యోగం వచ్చి ఆ ఉద్యోగం ద్వారా ఆర్టీసీలో కండక్టర్ డ్రైవర్లు అంటే ఎప్పుడు ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాళ్ళ మన్ననలు పొంది అభివృద్ధి అయ్యేదానికి కానీ బాగుపడేదానికి కానీ ప్రజలే తోడుంటారనే నిర్వచనంతో మేము ప్రజలతో సన్నిహిత సంబంధాలు పెంచుకొని, అలాగే కొన్ని కారణాల వల్ల ఉద్యోగం మొదలుపెట్టి కదిరిలో కందికుంట ప్రసాదన్న గారు చేసే సేవా కార్యక్రమాలు ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందుండి మీకు చేస్తానని చెప్పడంతో అతను ఎవరికి ఏ కులస్తులకైనా కానీ గుళ్ళకు కానీ గోపురాలకు కానీ యాక్సిడెంట్లు కానీ ఆసుపత్రులకు కానీ ఏ కష్టం వచ్చినా ముందుండి చేసేవాడు. అతన్ని స్ఫూర్తి తీసుకొని అతని దగ్గర ఉంటే మనం కూడా ప్రజలకు సేవ చేయవచ్చు అనే ఆలోచనతో నేను కూడా తెలుగుదేశం పార్టీలో చేరి వ్యాపార పరంగా ప్రజల సహకారంతో నా దగ్గర ప్రజలు కొనిన దాని వల్లను నేను కొన్ని కొన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి అయినాను. నేను సంపాదించిన సంపాదనలో కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో కూడా నేను ఏం పని చేసినా ప్రసాదన్న గారిని అడగంది ఏంది చేయను. నాకు అన్ని విధాల ప్రసాదన్న గారి వెంటుండి ఆ రోజు అన్నా క్యాంటీన్ పెడతామని అన్నని అడిగి పెట్టాను. ఏ వ్యాపారం చేయాలని కానీ ప్రసాద్ ముందరుండి అడుగుతాను. ప్రసాదన్న గారు నాకు వెనకల కుడిభుజం లాగా తోడుండి అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు కూడా నా కష్టాన్ని చూసి ప్రసాదన్న గారే మన పార్టీకి రికమెండ్ చేసి నాకు ఈ డైరెక్టర్ పదవి ఇప్పించడం జరిగింది. ఈ డైరెక్టర్గా నేను రైతులతో ఒక ఉద్యోగంలో ఉన్నప్పటి నుంచి రైతుల కష్ట సుఖాలు చూశాను, రైతులు పడే బాధలు చూశాను. నాకు ఆలోచనకు తగ్గట్టుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో రైతులకు సంబంధించిన మిషనరీ దాంట్లో డైరెక్టర్గా రావడం జరిగింది. ఈ డైరెక్టరు మిషనరీ డైరెక్టర్ అంటే ఈ రైతులకు పనికొచ్చే పనిముట్లు ఏవేవి ఉంటాయి, మిషన్లు కానీ ఇవన్నీ దాని ద్వారా వస్తాయి. ఈ దాంట్లో వేయడము నాకు చాలా సంతోషం తగ్గ విషయము. మనకు ఈ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోదీ గారు ఈరోజు ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క ఆడమనిషి కానీ, ప్రతి ఒక్క మగవాడు కానీ స్వతహాగా బతకాలనే ఉద్దేశంతో ఒక సబ్సిడీ లోన్లు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ సబ్సిడీ లోన్లు తీసుకొని మన ఇళ్ళ వద్దనే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఉద్యోగమే కావాలనే విధంగా కాకుండా ప్రతి ఒక్కరూ ఒక పారిశ్రామికవేత్తగా అభివృద్ధి కావాలనే ఏమి సమిష్టి ఆలోచనతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ ఉమ్మడి ప్రభుత్వము ఆలోచనతోనే ప్రతి ఒక్కరికి ముందుకు తీసుకెళ్తుంది. ఈ ఆలోచనలన్నీ ముందర పెట్టుకొని మన కందికుంట ప్రసాద్ గారు కూడా రాష్ట్రంలోని మన వెనుకబడిన కదిరి ప్రాంతాన్ని ఇక్కడ నీళ్లు బాగుంది, లేబరు బాగుంది, కావున ప్రసన్న గారు మన కదిరిని ఒక పారిశ్రామిక హబ్బుగాను, అలాగే టెంపుల్ టూరిజం గాను అభివృద్ధి చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. వాళ్ళ అడుగుజాడలో మేము నడుచుకుంటూ మేము కూడా ప్రజలకు మా చేతనైన సేవలు చేసి మాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తామని ప్రజలకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే మేము వాల్మీకులో రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అధ్యక్షుడిగా నేను ఎన్నో ఏళ్ల నుంచి వాల్మీకులు ఎస్టీలు చేర్చే విషయంలో ప్రతి మీటింగ్లోనూ, ప్రతి చోటను, ప్రతి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూనే వస్తున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం చేయలేదు. అదే చంద్రబాబు నాయుడు అయితే 14లో కానీ అట్లా కమిటీ వేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది. ఆ మధ్యలో కొన్ని కారణాల వల్ల, విభేదాల వల్ల ఎస్టీ సాధన కాలేదు. ఇప్పుడు మళ్ళా కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. ఇప్పుడైనా కానీ మీరు ఇచ్చిన వాగ్దానాలను మా వాల్మీకి రాష్ట్రం సేవా సంఘం తరఫున నేను ఎంత తెలుగుదేశం కార్యకర్తను, నాయకుని అయినా కానీ మాకు వాల్మీకి కులమే ముఖ్యము, వాల్మీకి జాతే ముఖ్యము, మా జాతికి జరగాల్సిన న్యాయం ముఖ్యము. కావున ఉమ్మడి ప్రభుత్వం ఒకటిగా నిలిచి మాకు వాల్మీకులను ఎస్టీలో చేర్చి మా చిరకాల వాంఛను నెరవేర్చి మా వాల్మీకుల మొత్తం రాష్ట్రంలో ఉన్న 40-50 లక్షల మంది మన్ననలను పొంది మళ్ళా వచ్చే రాబో దినాల్లో పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు అన్ని దానిలలో కూడా మా వాల్మీకులంతా మీ వెన్నంటే ఉంటారు. కావున ఇది గ్రహించి ఒక ఉమ్మడి ప్రభుత్వాలు కేంద్రంలో కానీ స్టేట్లో కానీ వాల్మీకులను తొందరగా ఎస్టీలో చేర్చవలసిందిగా కోరుకుంటూ ఈ రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున, అలాగే తెలుగుదేశం మార్కెట్ అగ్రికల్చర్ డైరెక్టర్గా ఉన్నా కానీ నేను కోరుకునేది అదొకటే. కావున మీరు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జీవితాంతం మేము మా వాల్మీకులు మీకే రుణపడి ఉంటాము. కావున మమ్మల్ని పదే పదే ఎస్టీలో చేర్చవలసి కోరుతున్నాము. అలాగే ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఈ కర్నూలు మహాసభలో కూడా మీటింగ్ ఇచ్చారు. మీటింగ్లో మేము ఎస్టీ వాల్మీకులు ఎస్టీలో చేస్తామని మాట ఇచ్చారు. మేము ఎన్నో ఉద్యమాల ద్వారా ప్రధానమంత్రి మోదీ గారు కూడా చెప్పాము. ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు ప్రపంచంలోనే మంచి ప్రధానమంత్రి మోదీ గారు గాను, మంచి ప్రధానమంత్రి గాను ఎన్నో దేశాల మధ్య సఖ్యత కుదిర్చి యుద్ధాలను నివారించి పేరు తెచ్చుకుంటున్నారు. ఈ కర్నూలు మహాసభలో నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే మీరు మాట తప్పిన ప్రధానమంత్రిగా నిలబడతారని నేను తెలుగుదేశం ప్రభుత్వంలో సభ్యుడిగా అయినా కూడా మా కోరిక మాదే కాబట్టి నేను మిమ్మల్ని మా రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున ఈ కోరికను మన్నించి మాకు ఎస్టీలో చేర్చవలసిందిగా రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం తరఫున కోరుకుంటున్నాను.